యావత్ ప్రపంచాన్ని కుదిపేసిన కరోనా మహమ్మారి మళ్లీ ప్రభావం చూపిస్తుంది. హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్తో పాటు చైనాలోని కోవిడ్-19 వ్యాప్తి విపరీతంగా ఉంది. వేల సంఖ్యలో కేసులు వెలుగు చూస్తున్నాయి. ఇక భారత్లోనూ కేసుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ప్రస్తుతం భారతదేశంలో 257 యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. కేరళలో గత వారం రోజుల్లో 69 కొత్త కేసులు నమోదు కాగా, మహారాష్ట్రలో 44, తమిళనాడులో 34 కేసులు నమోదయ్యాయి.
కరోనా మహమ్మారి మరోసారి వ్యాప్తి చెందడం ప్రజల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. భారత్ సహా పలు దక్షిణేషియా దేశాల్లో కరోనా మరోసారి విజృంభించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. సింగపూర్ హెల్త్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ ప్రకారం ఏప్రిల్ చివరి వారంలో 14,000 కరోనా కేసులు వెలుగుచూశాయి. అంతకుముందు వారం కూడా దాదాపు 11,000 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. నిత్యం 100 మంది బాధితులు ఆసుపత్రుల్లో జాయిన్ అవుతున్నారు. అయితే ఏషియాలో చేరికలు అతి స్వల్పంగా ఉండడం ఊరట కలిగిస్తుంది. అలాగే ఇంటర్నేషనల్ టూరిస్ట్ డెస్టినేషన్ అయిన థాయిలాండ్లోనూ వారానికి వేల సంఖ్యలో కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి. మే రెండో వారంలోనే 33,000 కేసులు రికార్డైనట్లు అంచనా. అటు హాంకాంగ్లోనూ కోవిడ్ వ్యాప్తి విపరీతంగా పెరిగింది. చైనాలో కూడా కోవిడ్ పాజిటివ్ కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతున్నట్లు అక్కడి ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఫ్లూ తరహా లక్షణాలతో గత 5 వారాలుగా ఆసుపత్రులకు వెళ్తున్న వారి సంఖ్య సాధారణంతో పోలిస్తే రెట్టింపు అయినట్లు తెలిపింది. కేసుల పాజిటివిటీ రేటు 7.8% నుంచి 16%కి పెరగ్గా, ఆసుపత్రి చేరికలు 3% నుంచి 6%కి పెరిగినట్లు సమాచారం. ఏషియా దేశాల్లో ప్రస్తుతం వైరస్ వ్యాప్తికి JN1 variant, దాని ఉపరకాలే కారణంగా అధికారులు చెబుతున్నారు. JN1 ఉపకారాలైన LF7, NB1.8 వేరియంట్లు వ్యాప్తి అధికంగా ఉందని సింగపూర్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. స్థానికంగా సీక్వెన్స్ చేసిన కేసుల్లో మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ కేసులు ఇవేనని పేర్కొంది. ప్రస్తుత కోవిడ్-19 వ్యాక్సిన్లో JN వేరియంట్ను ఉపయోగించినట్లు వెల్లడించింది. సీజనల్ వాతావరణ పరిస్థితులు, సామూహిక కార్యక్రమాలు, ప్రయాణాలు పెరగడం కేసుల పెరుగుదలకు కారణంగా సింగపూర్ ఆరోగ్య శాఖ పేర్కొంది. ప్రజల్లో రోగనిరోధక శక్తి క్షీణించడం కూడా ఇందుకు కారణమని చెప్పుకొచ్చింది. కరోనా వైరస్ స్థానిక వ్యాధిగా పరిణామం చెందిందని హాంకాంగ్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. వైరస్ వేరియంట్లలో కలిగే మార్పులు ప్రస్తుత వ్యాప్తికి సంబంధం ఉందని, దీంతో పాటు హెర్డ్ ఇమ్యూనిటీ తగ్గడం కూడా మరో కారణమని చెప్పుకొచ్చింది. అయితే ప్రస్తుతం ఏషియా దేశాల్లో కోవిడ్ వ్యాప్తికి కారణంగా భావిస్తున్న JN రకం వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మాత్రమేనని, ఆందోళన కలిగించే రకం కాదని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇదివరకే స్పష్టం చేసింది. ఇప్పటికీ మన దేశంలో 260కి పైగా కోవిడ్ కేసులు నమోదైనట్లు వైద్య వర్గాలు చెబుతున్నాయి. కేవలం వారంలోపే 164 కేసులు నమోదైన నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తం కావాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది.